సర్వమత సామరస్యం, సమత భావన, ప్రేమ, సేవ అనే ఉత్తమ భావాలతో మానవులందరినీ ఐకమత్యంతో మెలగమని, జీవితకాలం అంత సర్వమత సమభావనను చూపించిన గొప్ప వ్యక్తి శ్రీ సాయిబాబా అని ఆంధ్రప్రదేశ్ శ్రీ షిర్డీ సాయి ధర్మ పరిరక్షణ సేవా సమితి అధ్యక్షులు జి శ్రీనివాస్ గారు, ప్రధాన కార్యదర్శి జి హరిహర రావులు తెలిపారు. సాయిబాబా మహిమలు మరియు సంఘ సంస్కరణ రెండు విశిష్ట గుణములు కల వ్యక్తి అని తెలిపారు. షిర్డీ సాయిబాబా భక్తులు అనేక సేవా కార్యక్రమంలలో పాల్గొంటున్నారు. అతి తక్కువ కాలంలోనే సాయిబాబా భగవంతుడుగా కోట్లాది భక్తులు కొలవడం, ఎన్నో ప్రార్థన మందిరాలు నిర్మాణం కావడం ఆయన మహిమగా గుర్తించాలని వారు తెలిపారు. ఎవరో కొందరు ఆకాతాయిలు సాయిబాబా గారి మీద దుష్ప్రచారం చేస్తూ మత విద్వేషాలు పెరిగే విధంగా ప్రవర్తించడం సాయిబాబా భక్తులను తీవ్రంగా మనోవేదనకు గురి చేస్తుందని, లౌకిక భావనను సర్వమత సామరస్యతకు ఇది విషాతం కలిగిస్తుంది అని తెలిపారు. కాశీలో సాయిబాబా విగ్రహాలు తొలగించడం, సాయిబాబా జీవితం చరిత్ర గ్రంథంలను మార్పు చేసే ప్రయత్నం చేయడం వంటి చర్యలను ఆంధ్రప్రదేశ్ శ్రీ షిర్డీ సాయి ధర్మ పరిరక్షణ సేవా సమితి తీవ్రంగా ఖండిస్తూ తీర్మానం చేయడం జరిగింది. ఈ విషయంపై ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించి కోట్లాది మంది ఆరాధ్య దైవం శ్రీ షిర్డీ సాయిబాబా మీద జరిగే దుష్ప్రచారం అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలి అని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కర్లపూడి కృష్ణ, మధుసాయి, కోశాధికారి రబీనా కుమార్ మరియు ఆదిపూడి సాయిరాం, బాలాజీ, వరప్రసాద్, నాగభూషణం శర్మ, మహాబలేష్ తదితరులు పాల్గొన్నారు.
షిరిడి సాయి బంధువులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఆంధ్ర రాష్ట్రంలో షిరిడి సాయి తత్వాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలని ఒక సంకల్పంతో ఆంధ్ర రాష్ట్రంలోని శ్రీకాకుళం మొదలుపెట్టుకొని చిత్తూరు వరకు అన్ని జిల్లాలలో ఉన్న ప్రముఖులతో, సాయి తత్వ ప్రచారకులతో శ్రీ షిరిడి సాయి ధర్మ పరిరక్షణ సేవా సొసైటీ డిసెంబర్ 4వ తేదీన ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆంధ్ర రాష్ట్ర పరిధిలోకి, అంటే రాష్ట్రం అంతా కూడా పరిధిలో ఉన్న సంఘం. ఇది 389/2024 కింద ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేశాము. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే సాయి తత్వాన్ని, సాయి ప్రేమను, సాయి సేవను, సాయి యొక్క సూచనలను, సాయి యొక్క ఉపదేశాలను ఆంధ్ర రాష్ట్రంలో సాయి బంధువులందరికీ కూడా అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా చేకూర్చాలి, చేయించాలనే ఉద్దేశంతో ఏర్పడిన సంస్థ. ఒక సాయి యొక్క తత్వం మీద కూడా సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ మీదనే నిలబడి ఉంటుంది. అలాంటి అద్భుతమైన ఈరోజు ప్రపంచానికి కావాల్సింది కేవలము ఈ యొక్క సాయి యొక్క సిద్ధాంతము, సాయి యొక్క సూక్తులు. అలాంటి సూక్తులను ఆంధ్ర రాష్ట్రమంతా ప్రచారం చేయాలి అనే సత్సంకల్పంతో ఈ యొక్క సొసైటీని ఏర్పాటు చేశాము. ఇక రెండో విషయం ఏంటంటే సాయిబాబా గారు వారి జీవితాంతం కూడా పేదలకు సేవలు చేశాడు. వారి జీవితం అంతా సేవకు అంకితమైంది. అదేవిధంగా రాష్ట్రంలో అన్ని దేవాలయాల సహకారంతో సేవా కార్యక్రమాలు కూడా చేపట్టాలని ఒక సత్సంకల్పం ఉంది. ఇక మూడో విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో సాయి తత్వాన్ని కొందరు కావాలని వారికి తెలిసి కూడా దుర్బుద్ధితో, అజ్ఞానంతో, విద్వేషంతో సాయి తత్వాన్ని విమర్శిస్తూ, సాయి భక్తుని విమర్శిస్తూ, సాయి కథను వక్ర మార్గంలో పెట్టి రకరకాల భాష్యాలు చెప్తున్నారు. వారన్నిటికి కూడా సమాధానం చెప్పాలి. అంటే వారు చేసే వక్ర భాష్యాలకు, వారి అజ్ఞానంతో మాట్లాడే మాటలకు అన్నిటికీ కూడా సమాధానం చెప్పి సాయి భక్తులలో చైతన్యం కలిగించాలనే ఒక ఉద్దేశము. అదేవిధంగా వారు మరీ ఎక్కువగా సాయి భక్తులను మనసు గాయపరిచి దేవాలయాన్ని గాయపరిస్తే అవసరమైతే వారిపైన సివిల్ క్రిమినల్ చర్యలు తీసుకోవటానికి కూడా ఈ సంఘం ద్వారా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇక చివరిగా ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని లక్షల బాబా మందిరాలు ఉన్నాయి. ప్రతి జిల్లాలో కూడా ఎన్నో మందిరాలు ఉన్నాయి. కొన్ని కోట్ల మంది సాయి భక్తులు ఉన్నారు. మేము ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా పర్యటించి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని సాయిబాబా మందిరాలను సమైక్యం చేసి వారిని ఐక్యత చేసి ఆంధ్ర రాష్ట్రంలో ఒక షిరిడి సాయి మందిర సమైక్యను కూడా ఏర్పాటు చేస్తాం. ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా షిరిడి సాయి సేవలు, అదేవిధంగా వారి తత్వాన్ని ప్రబోధించాలనే సత్సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించాము. అందులో భాగంగా ఈరోజు kurnool లో ఒక సమావేశం ఏర్పాటు చేస్తాం. ఆ సమావేశంలో భాగంగా ఈ యొక్క సందేశాన్ని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ విలేకరుల ముందు మీకు తెలియజేస్తున్నాను. నా పేరు గోపాల హరిహరరావు. నేను ఈ యొక్క సంఘానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. జై సాయిరాం.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు దేశంలో మన రాష్ట్రంలో కూడా షిరిడి సాయిబాబా గారి మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారం ఎంత వికృత స్థాయికి చేరుకుందో మీ అందరికీ తెలుసు. అంటే చివరికి ఒక సన్యాసి కూడా బాబా గారికి సంబంధించినటువంటి వృత్తాంతం ఉన్నటువంటి పవిత్రమైనటువంటి శ్రీపాద వల్లభ చరితామృతం అనే పవిత్ర గ్రంథంలో ఉన్నటువంటి బాబా జన్మ వృత్తాంతానికి సంబంధించిన ఆ కాగితాలని చించి ఆ గ్రంథాన్ని అవమానించారు. శ్రీపాద వల్లభులను, సాయినాథుల వారిని కూడా అవమానించారు. అంటే సంఘానికి, సమాజానికి, దేశానికి శాంతి సహనాలు నేర్పించవలసినటువంటి సన్యాసులు కూడా బాబాగారి పేరు మీద ఎంత విద్వేషంతో రగిలిపోతున్నారో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఇది దేశానికి అంత మంచిది కాదు. ఎందుకంటే హరిహరరావు గారు చెప్పినట్టుగా బాబాగారు ప్రేమ, శాంతి, సహనం, సేవ సర్వమానవ సౌభ్రాతృత్వం, సర్వమత సామరస్యం, ఇటువంటి సామాజిక ప్రపంచ శాంతికి కావలసిన లక్షణాలను బోధించారు. వారు జీవించిన శరీరంతో ఉన్నంతకాలం కూడా అన్ని మత ధర్మాలను ఆచరించారు, అన్ని మత ధర్మాలని రెస్పెక్ట్ చేశారు. దేవుడు ఒక్కడే, మీలో మీరు దేవుడి పేరు మీద కొట్లాడుకొని సమాజానికి అశాంతి కలిగించొద్దని సందేశాన్ని ఇచ్చారు. ఎప్పుడైతే దేవుడు ఒక్కడే అని తెలుసుకుంటామో, అన్ని మతాలు కూడా భగవంతుని చేరుస్తాయని మనం విశ్వసిస్తామో, ఎవరి మతాలను వారు ఆచరించుకుంటూ పరమతాలను గౌరవిస్తామో, అప్పుడు మాత్రమే ప్రపంచంలో, దేశంలో శాంతి నెలకొంటుంది. అటువంటి గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి సాయినాథుల వారి మీద ఈ దుష్ప్రచారం చేయడం అనేది సమాజానికి, భావితరాల వారికి అంత మంచిది కాదు అనే ఉద్దేశంతో సాయి ధర్మాన్ని, సాయి సత్యాన్ని, సాయి తత్వాన్ని భావితరాల వారికి అందించి ఈ సమాజానికి శాంతి సౌఖ్యాలు లభించేలా చేయాలి అంటే ఖచ్చితంగా సాయి తత్వం సజీవంగా ఉండాలి, సాయి భక్తి సజీవంగా ఉండాలి. అనేక మంది, కోట్ల మంది బాబాగారిని ఆశ్రయించి ధర్మ మార్గంలో నడుస్తున్నారు. సాయి మందిరాలు అనేకమైన సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాయి. సాయి భక్తులు సంపూర్ణంగా సనాతన ధర్మంలో 100కి 100% జీవిస్తూ ఉన్నారు. అయినా కానీ ఎందుకు ఇలా చేస్తున్నారంటే కేవలం ఈనాటి సమాజం అంతా కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు, మేధావుల నుంచి అమాయకుల వరకు, దేశాన్ని పరిపాలించే రాజుల నుంచి కూడా సామాన్యులు కూడా బాబా భక్తులుగా మారిపోతున్నారు. బాబా మందిరాలు మాత్రమే భక్తులతో కిటకిటలాడుతున్నాయి, బాబా మందిరాలు మాత్రమే సంపాదిస్తున్నాయి, సంపాదించుకుంటున్నారు అనే ఒక దుగ్ధతోటి, దుర్మార్గమైనటువంటి ఈర్ష్యా ద్వేషాలతోటి బాబా తత్వాన్ని దెబ్బకొట్టాలని, బాబా మందిరాలు భక్తులతో ఉండకుండా కలకల్లాడకుండా చేయాలని చాలా కుటిల యత్నాలు చేస్తున్నారు. ఇది సమాజానికి మంచిది కాదు. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా బాబా గారి మీద వస్తున్న దుష్ప్రచారాల్ని వాటి మీద ప్రభుత్వం తక్షణమే స్పందించి వీటిని నిరోధించాలని మేము కోరుతున్నాం. ఈ షిరిడి సాయి ధర్మ పరిరక్షణ సేవా సమితి అందుకోసం కృషి చేస్తుంది. సాయి తత్వం మీద, సాయి మీద వస్తున్నటువంటి విమర్శలకు సరైన సమాధానాలు ఇస్తూ త్వరలోనే ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేసి సాయి భక్తులు అందరికీ కూడా సాయిబాబా గారి మీద ఉన్న అన్ని విమర్శలకు సమాధానం చెప్పి వారి యొక్క విశ్వాసాల్ని మరింత పెంచేలా చేస్తామని, దానికోసం ఈ సంస్థ ఏర్పాటైందని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. సాయిరాం, ధన్యవాదాలు.
మీ పేరు రాజు.
నా పేరు సాయిదాస్ అంటారండి. సాయి భక్తి మార్గంలో తల్లిదండ్రులు పెట్టిన పేరు శ్రీనివాస్. ఈ యొక్క సంస్థకి నేను అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మీరందరూ కూడా సాయి భక్తి నిలబెట్టాలని ప్రార్థిస్తున్నాను. సాయిరాం.
బాబావారికి ఏ కులం లేదు, ఏ మతం లేదని 100కి 100% సాయి భక్తులు నమ్ముతున్నారు. సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళే బాబా భక్తులుగా ఉన్నారు, హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళే బాబా భక్తులుగా ఉన్నారు. ఏ ఒక్క సాయి భక్తుడు కూడా సనాతన ధర్మంలోంచి పక్కకు వచ్చిన సందర్భము లేదు. ఏ ఒక్క సాయి భక్తుడి మతం మార్చుకున్నటువంటి సందర్భం కూడా లేదు. అంటే సాయి భక్తుల వల్ల, సాయి నాథుడు వల్ల ప్రపంచానికి ఆదర్శంగా ఉన్నటువంటి సనాతన ధర్మానికి ఎటువంటి హాని లేదని వందల సంవత్సరాల చరిత్ర చెప్తా ఉంది. అయినా కొంతమంది కావాలనే చేస్తున్నారు, దాని కారణాలు భక్తులందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఈ సంస్థ ఏర్పడడానికి ఒక ఉద్దేశం ఏంటంటే, అసత్య ప్రచారాలు ఏవైతే చేస్తున్నారో, అధర్మం మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ జ్ఞానోదయం కలిగించాలి, అవేర్నెస్ కలిగించాలన్నదే ఈ సంస్థ యొక్క ఉద్దేశం. అంటే బాబావారిని ఒక మతానికి అంటగట్టడానికి కొంతమంది, బాబావారిని ఇంకొక మతానికి అంటగట్టాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. బాబావారు జీవించి ఉన్న కాలంలో కానీ ఇప్పుడు కానీ ఆయన ప్రధాన గ్రంథమైనటువంటి సాయి సచ్చరిత్రలో కానీ మతం యొక్క ప్రసక్తి లేదు. ఆయన మత ప్రబోధకుడు కాదు, మతానికి సంబంధించి ఆయనకి ఎలాంటి అజెండా కూడా లేదు. ఏ భక్తుణ్ణి కూడా మతం మారమని కోరలేదు. అలా మారాలని ప్రయత్నం చేసినటువంటి ఒక భక్తుణ్ణి కూడా నీ అబ్బను మార్చుకుంటావని తిట్లు పెట్టినటువంటి వాడు శ్రీ షిరిడి సాయినాథుడు. అందువల్ల మత జాడ్యమే లేనటువంటి సాయి భక్తులు, మత ప్రసక్తే లేనటువంటి సాయినాథుడికి మతం అంటగట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. బాబా వచ్చింది సామాన్యులను ఉద్ధరించడానికి, సామాన్యుల యొక్క కోరికలు తీర్చి వాళ్ళని ఆధ్యాత్మిక పదం వైపు నడిపించడానికే కానీ మతోన్మాదంతో కాదు, మత ప్రసక్తే లేదు. అందుకనే రాముడు అయినా రహీము అయినా బుద్ధుడు అయినా, రాముడు అయినా రహీము అయినా ఏసైనా బుద్ధుడు అయినా మందిరమైనా మసీదు అయినా చర్చైనా గురుద్వారా అయినా సర్వమతముల సారమొక్కటేరా, సర్వధర్మముల గమ్యమొక్కటేరా, సర్వమతముల సారమొక్కటేరా, సర్వధర్మముల గమ్యమొక్కటేరా, షిరిడి సాయి చెప్పిన సత్యం దేవుడొక్కడేరా, భగవంతుడొక్కడేరా, దేవుడొక్కడేరా, సబ్కా మాలిక్ ఏక్రా. ఇది సాయి తత్వం, ఇది సాయి భక్తుల మార్గం. ఈ మార్గానికి అడ్డుతగలాలని ప్రయత్నిస్తే అనేక చిక్కులు ఎదుర్కోవాల్సిన సందర్భం హిందూ సమాజమే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అందరికీ విన్నపం చేసేది ఒకటే, సాయి మార్గంలో అందరూ కలిసి నడవాలి, సమాజ ఐకమత్యానికి అందరూ పాటుపడాలి, ఈ చిచ్చులు రేపేటువంటి ప్రయత్నాలు అందరూ మానుకోవాలి, అన్నదమ్ముల వలె అందరూ ముందుకు సాగాలి, భారతదేశ సమగ్రతకు సమైక్యతకు అందరూ నడుము బిగించాలని అందుకు ఈ సంస్థ 100కి 100% తోడుంటుందని తెలియజేస్తూ ఓం సాయిరామ్.
అందరికీ నమస్కారం. నా పేరు చోడ రజనీ కుమార్. నేను శ్రీ షిరిడి సాయి ధర్మ పరిరక్షణ సేవా సమితికి కోశాధికారిగా ఉన్నాను. భారతదేశం ప్రపంచంలోనే గురుస్థానం అందుకుందని మనందరికీ తెలుసు. ఈరోజు సమర్థ సద్గురువైనటువంటి శ్రీ షిరిడి సాయినాథుని దయ వలన, ఆయన యొక్క బోధలని మనం అనుసరించటం వలన ప్రపంచమంతా కూడా శాంతి స్థాపనకు నడుం బిగించే దేశం భారతదేశం అనేటువంటి పేరు వస్తుంది. ఈ విధంగా భారతీయులలో సమగ్రతను నింపటానికి, సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి బాబా గారి బోధలు ఉపయోగపడతాయి. కాబట్టి బాబాగారి తత్వాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలి, తద్వారా సమర్థవంతమైనటువంటి భారతదేశాన్ని నిర్మించాలి అనేటువంటి ఉద్దేశంతో, అదేవిధంగా మా సహచర సభ్యులు చెప్పినట్లుగా అసత్య ప్రచారాలను నిరోధించాలి, సత్యాన్ని తెలియజేయాలి, ధర్మాన్ని తెలియజేయాలి, శాంతి స్థాపనకు సహకరించాలనే ఉద్దేశంతో ఈ సంస్థ పనిచేస్తుంది. దీనిలో మాకు నిర్వహించి ఇచ్చినటువంటి కర్తవ్యాల్ని తప్పక పాటిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.